రోజు మన S L B C సహాయక చర్యల్లో భాగంగా ఆ, రెండవ మృతదేహాన్ని కూడా గుర్తుపట్టడం జరిగింది. హాస్పిటల్కి పంపించి అక్కడ రిమైనింగ్ ఫార్మాలిటీస్, పోస్ట్ మార్టం అన్ని కంప్లీట్ చేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో దీనికి మనము ఒక రెవెన్యూ ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసర్, ఒక హెల్త్ డిపార్ట్మెంట్ అంబులెన్స్తో పాటు పంపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేదాకా కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. ఆనరబుల్ సీఎం గారు ఏ- ఈ ఫ్యామిలీ మెంబర్స్కి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా ఇవ్వమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా ఫ్యామిలీకి మనం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఎక్స్గ్రేషియా కూడా ఆ, ఆ, బా- ఈ మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్కి అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ లోపల ఉన్న ఎనిమిది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ సర్చ్ చేసేంత వరకు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ చేయాలి, వాళ్ళందరినీ కూడా తీసుకురావాలని ఆనరబుల్ సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇంకా రెస్క్యూ ఆపరేషన్ మనకు కంటిన్యూ అవుతుంది. ఒక ఫోర్ ఎక్స్కవేటర్స్ లోపల పనిచేస్తున్నాయి. సో ఈ ఎక్స్కవేటర్స్ ఇంతకుముందు పనిచేయడానికి కష్టం ఉండేది, ఇప్పుడు కొంచెం పనిచేస్తున్నాయి కాబట్టి రెస్క్యూను ఇంకా స్పీడప్ చేసి మిగతా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడానికి అంత rescue teams, all all central government teams, state teams కూడా పనిచేస్తున్నాయి.